నమస్తే, K24NEWS. Private పాఠశాలలో ధీటుగా నాణ్యతమైన విద్యను అందించడమే, ప్రభుత్వ పాఠశాలలో నాణ్యతమైన విద్యను అందించడమే ధ్యేయంగా నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం కేంద్రంలోని డక్కోలు గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో నాణ్యతమైన విద్యను అందించడం ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అందులో భాగంగానే ప్రభుత్వం బడిబాట కార్యక్రమాన్ని చేపట్టిందని ప్రధాన ఉపాధ్యాయులు శ్రీనివాస్ తెలిపారు.
ప్రజలు తమ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి పిల్లలకు బంగారు భవిష్యత్ కల్పించాలని తల్లిదండ్రులను కోరారు. అడ్మిషన్లు ప్రారంభమైనవి అని తెలిపారు. ప్రభుత్వం ప్రైవేటు పాఠశాలలకు ఎంతమాత్రం తగ్గకుండా అన్ని సౌకర్యాలు కల్పించాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
డబ్బులు ఖర్చు చేసుకోవద్దని విజ్ఞప్తి చేస్తూ, మన ప్రభుత్వ పాఠశాలలో కూడా ప్రైవేట్ పాఠశాలకు ఏ రకంగా కూడా తక్కువగా లేవు. మేము ఇప్పుడు మన పాఠశాలను పిల్లలను ఆకర్షణీయంగా లేని విద్య అందించడానికి వీలుగా చాలా వివిధ రకాల బొమ్మలు, నృత్యాలతో నింపడం జరిగింది. పిల్లలు ఇక్కడ వచ్చినప్పుడు ఆహ్లాదకరమైన వాతావరణంలో నేర్చుకోవడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థుల తల్లిదండ్రులందరూ ఒకసారి పాఠశాలను సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాలను పరిశీలించుకొని, ప్రైవేట్ పాఠశాలతో పోల్చుకొని ప్రభుత్వ పాఠశాలలో పిల్లల్ని చేర్చినట్లయితే వారికి నాణ్యమైన విద్యను అందిస్తామని మా తరఫున తెలియజేస్తున్నాం. అట్లాగే మన ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు ఉచితంగా పుస్తకాలు ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే మధ్యాహ్న పూట మంచి రుచికరమైన భోజనము, ఉదయం రాగి జావ అందించడం జరుగుతుంది. దాంతోపాటు ఈ విద్యా సంవత్సరంలో పిల్లలకు నోట్ పుస్తకాలు కూడా ఉచితంగా ఇస్తాము. రాబోయే రోజుల్లో 1వ తరగతి నుంచి కూడా కంప్యూటర్ విద్యను కూడా అందించడానికి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. కాబట్టి ఇలా అన్ని సౌకర్యాలను మన ప్రభుత్వ పాఠశాలలో ఉంచుకొని మనము వాటిని ఉపయోగించుకోకపోవడం విచారకరం. కాబట్టి అందరూ కూడా ఈ సౌకర్యాలను వినియోగించుకోవాలి. మరియు ప్రత్యేకంగా మన గడ్కోల్ ప్రాథమిక పాఠశాలలో ఈ విద్యా సంవత్సరం నుంచి 5వ తరగతి విద్యార్థులకు నవోదయ ఎంట్రన్స్ ఇట్లాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయడానికి ప్రత్యేకమైన శిక్షణను ఇవ్వడం జరుగుతుంది. వీటన్నిటికీ మనము ప్రైవేటుతో పోల్చుకుంటే చాలా డబ్బులు ఖర్చు చేసుకోవాల్సి వస్తుంది. కానీ మన ప్రభుత్వ పాఠశాలలో వీటన్నింటినీ కూడా ఉచితంగా మరియు పిల్లల స్థాయికి అనుగుణంగా మంచి శిక్షణ పొందినటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. నూతనంగా ఉద్యోగంలో చేరి చాలా ఉత్సాహంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ సౌకర్యాలన్నీ వాడుకొని పిల్లలకు మంచి భవిష్యత్తు అందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.